మంచిగా ఉందన్న ఈ ఫీల్డ్. గత 10 సంవత్సరాల కాడ నుంచి చేస్తుంటే ఎప్పుడు రాలేదు ఈ దిగుబడి. ఇలాంటి చెట్టు కూడా ఎప్పుడు పెరగలేదు.
అందరు నమస్తే. ఈ రోజు డేట్ వచ్చేసి జనవరి 3, 2026. మనం ఉన్నది వచ్చేసి చీమలపాడు ఏరియా అండి. మనం ఈ రైతుకి మనం విత్తనం ఇచ్చినాం, ఆకాష్ 99 విత్తనం. ఒక్కసారి రైతు మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
పేరన్నా?
శోభన్ అన్న, అజ్మీరా శోభన్.
అజ్మీరా శోభన్. ఏ ఊరు మీది?
చీమలపాడు అన్న.
చీమలపాడు. ఏ వెరైటీ వేసినావు?
ఆకాష్ 99 అన్న.
ఆకాష్ 99. ఎక్కడ తెచ్చినావు అన్న విత్తనం?
ఇది మంచుకొండ.
మంచుకొండ. షాప్ పేరు శ్రీలత ఏజెన్సీస్.
శ్రీలత.
ఓకే. ఎలా ఉంది అన్న ఇది?
బాగుందన్న ఇది. రిజల్ట్
బాగుందా? ఎంత ఈ ప్లేస్ ఎంతనా?
ప్లస్ ఎంత? ఎకరం పాతొక 2 ఎకరాలు అన్న.
పాదొక 2 ఎకరాలు. ఇప్పుడు ఎట్లా అనిపించింది నీకు? ఇప్పుడు ఏంటంటే నల్లి ఉంది మొత్తం, దేశం మొత్తం మీద నల్లి తింటుంది.
నల్లు ఉంది. ఉందన్న.
ఈ సంవత్సరం ఈ ఫీల్డ్ ఎలా అనిపించింది నీకు?
మంచిగా ఉందన్న ఈ ఫీల్డ్. గత 10 సంవత్సరాల కాడ నుంచి చేస్తుంటే ఎప్పుడు రాలేదు ఈ దిగుబడి. ఇలాంటి చెట్టు కూడా ఎప్పుడు పెరగలేదు.
చూడండి ఒకసారి విత్తనం. ఈ టైంలో కూడా దగ్గర కాపు, గని దగ్గర, గింజ శాతం బాగుంటుంది. చివరిదాకా చూడండి, చివరిదాకా పిందె. ఇప్పుడు మన రైతులు ఉన్నారు చాలా మంది యూట్యూబ్లో చూసుకుంటున్నారు, చాలా వరకు తెచ్చుకుంటున్నారు, ఓకే.
అన్న
కానీ మీ దగ్గర పండిన విత్తనాలు చూసుకుంటే ఏ రకంగా అనిపించింది ఇదైతే?
బెటర్ అన్న.
మిగతా రైతులకు ఏం చెప్తారు?
ఈ సీడ్ బెటర్ అన్న. ఈ సంవత్సరం చాలా బాగుంది.
చాలా బాగుంది. ఎందుకంటే మీకు చెప్తున్నా, ఈ సంవత్సరం ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి, అంతా నల్లి దోమ ఈ అంత అటాకుల్లో 10 క్వింటాలు రావడం కూడా గగనంగా ఉన్న సిచ్యువేషన్లో మీరు ఈ తోట చూసుకున్న చూడండి ఎంత హెల్తీగా ఉందో మొక్క, మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
చుట్టూ సుబావులే ఉందన్న ఇంకా.
మీకు ఇంకా చుట్టూ సుబాబులు ఉన్నాయి. చాలా మంచి వెరైటీ, ప్రతి రైతు వేసుకోదగ్గ వెరైటీ ఇది. ఓకేనా?